డిప్యూటీ సీఎం నివాసం ప్రాంగణం ఏదైతే డిప్యూటీ prajavani ఉంటుందో ఆ ప్రాంతంలో చూడండి ఎంత ఘోరం జరుగుతుందో. అక్కడ prajavani ఒక యువతి కాంగ్రెస్ నేత రాష్ట్ర ప్రణాళిక సంఘం ఉపాధ్యక్షుడు ఏదైతే చిన్నారెడ్డి కాళ్ళ మీద పడిన తీరు కనిపిస్తుంది. నిరుద్యోగులను కదిలించింది. గతంలో congress హామీ ఇచ్చినట్టుగానే గ్రూప్ 2లో 2000 పోస్టులు, అదేవిధంగా గ్రూప్ 3లో 3000 పోస్టులు పెంచాలని ఆమె ప్రాధేయపడింది. అర్హత సాధించిన వారికి గ్రూప్ 1 మెయిన్కు ఏదైతే 1:100 చొప్పున ఎంపిక చేయాలని కోరింది. ఎస్, 1:100 తీసుకుంటే వాళ్ళు ఏదైనా జాబ్లో పోతే ఇంకా ఇంకా కొంతమందిని వాళ్ళని తీసుకున్నట్లయితే చాలా బాగుంటుంది. ఎందుకనంటే ఇంకా జాబ్లో జాయిన్ కాలేదు, నీ 100 జాబ్లు ఉన్నాయి, 101 ర్యాంక్ వచ్చినోడు ఉంటాడు. 100 జాబ్లో ఒక నలుగురు జాయిన్ కాకపోతే ఆ 101ని తీసుకుంటే తప్పే ఉన్నది. దరిద్రానికి మీరు ఎప్పుడైతే ఏది 46 జీవోలు కొట్లాడుతున్నారో పోలీసు నియామకాలలో, దరిద్రానికి ఆ 46 జీవోలకి 100 ర్యాంకు వచ్చినోనికి ఇయ్యలే. ఎగ్జాంపుల్ చెప్తున్నా, 100 ర్యాంకు వచ్చినోనికి ఇయ్యలే, 1000 లక్ష ర్యాంక్ వచ్చినోనికి ఇచ్చారు. 46 జీవోలను రోడ్డు మీద పడేసిర్రు, వాళ్ళకి న్యాయం చేస్తా అన్నారు. ఈ బలమూరు వెంకట అయితే చాలా ఘోరాతి ఘోరంగా మోసం చేసిండు వాళ్ళని. మరి ఇప్పటికైనా ఆ బలమూరు వెంకట్కి చిత్తశుద్ధి ఉన్నా, అదేవిధంగా శ్రీధర్ బాబు కూడా వాళ్ళకి మాట ఇచ్చిండట, వాళ్ళందరికీ చిత్తశుద్ధి ఉంటే ఆ పిల్లలు ఎవరైతే ఉన్నారో 46 జీవో పిల్లల్ని వెంటనే ట్రైనింగ్ పంపాలి. ఎన్ని పోస్టులు ఖాళీ అవుతున్నాయి, అసలు 46 జీవో ఎత్తివేస్తానన్నారు కాబట్టి మీరు ఎత్తివేయాల్సిందే. మీరు అధికారంలోకి వచ్చిందే కొంతమంది నిరుద్యోగులకి అదైంది ఇదైంది అని, కానీ మళ్ళీ గత ప్రభుత్వాలు చేసినాయి ఆ ప్రభుత్వాలు చేసినాయి అంటే మీకు సిగ్గుండాలి. గత ప్రభుత్వం చేసినప్పుడు మీరేం చేస్తున్నారు? గత ప్రభుత్వం చేసిందనే వాళ్ళని ప్రతిపక్షంలో కూర్చోబెట్టారుగా, అది సెకండ్ థింగ్. మీరు ఇప్పుడు మళ్ళీ కొత్తగా చేయాలి కాబట్టి మీరు చేయాల్సిందే అది.